పరీక్షలకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, కంప్యూటర్ల మీద పనిచేసే వాళ్ళు, మొబైల్ ఎక్కువ చూసేవాళ్ళు, కంటికి శ్రమతో కూడిన పనులు చేసేవాళ్ళు కంటికి రక్షణ కూడా అవసరం అండి. దానికి కాస్త రెస్ట్ కూడా ఇవ్వగలగాలి, దానికి ఎక్సర్సైజ్లు కూడా చేయగలగాలి. సర్వేంద్ర నయనం ప్రధానం అంటారు. అన్ని శరీరంలో అన్ని భాగాల కంటే కంటికి చాలా ప్రధానమైంది. దానికి మనం పట్టించుకోవడం లేదు. ఎక్కువ మొబైల్ చూడడం, ఎక్కువ కంప్యూటర్ మీద ఉండడం, ఎక్కువ ల్యాప్టాప్లో ఉండడం, ఎక్కువ I related వర్కులు చేసినప్పుడు ఏంటంటే eye strain అవుతుంది. సో దీనికి నేను ఇప్పుడు కొన్ని మీకు ఎక్సర్సైజ్లు చెప్తాను. ఆ ఎక్సర్సైజ్లు అంటే ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు, బాగా కంటి అలసిపోయిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కంటిన్యూస్గా ల్యాప్టాప్ల మీద ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మొబైల్ ఎక్కువ చూసిన కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అని, లేదనుకుంటే mobile vision syndrome or digital eye strain అని వస్తుంది. సో కళ్ళు రిలాక్స్డ్గా ఉండి కళ్ళు బాగా పనిచేయి, తలనొప్పి, కళ్ళు నొప్పులు, కళ్ళు మంటలు, మెడ నొప్పి, తర్వాత రకరకాల ఇబ్బందులు రాకుండా కాన్సన్ట్రేషన్ లేకుండా ఉండాలంటే కంటికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఎక్సర్సైజ్ నెంబర్ 1 ఏంటంటే 20-20లో అంటాం. 20 నిమిషాల పాటు కంప్యూటర్ కానీ చదువు కానీ మరొకటి కానీ చేసినప్పుడు, ముఖ్యంగా మొబైల్లో అది చూసినప్పుడు 20 సెకండ్స్ పాటు 20 ఫీట్ దూరంలో ఉన్న ఆబ్జెక్టుని చూడాలన్నమాట. అదే చదువుకున్న వాళ్ళైతే ప్రతి గంటన్నరకి ఒకసారి 20 అడుగుల దూరంలో ఆర్ డిస్టెన్స్ ఆబ్జెక్టుని, అంటే నేచర్ని కానీ గ్రీనరీ కానీ, ఇంట్లోనే వేరే గోడలకున్న వాటిని కానీ దూరంగా ఉన్న ఆబ్జెక్టులు చూడాలి. This is the number 1 exercise అండి. నెంబర్ 2 ఎక్సర్సైజ్ ఏంటంటే ఇలా వేలు పెట్టుకోండి, ఇది పెట్టుకోండి, అలాగా ఇలా కళ్ళు దగ్గర వరకు రప్పించండి, దూరంగా ఫోకస్ అంతా ఇక్కడే పెట్టండి. ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి, మెల్లగా దగ్గర తీసుకురండి, అంటే దూరంగా తీసుకెళ్ళండి, దగ్గర తీసుకురండి, దూరంగా తీసుకెళ్ళండి. ఇప్పుడు మెల్లగా ఈ కళ్ళుని దీని మీద ఫోకస్ చేయండి. ఆ రెండు బటన్ వేల మీద ఫోకస్ చేసి ఇలాగా తిప్పుకుంటూ వెళ్ళండి. అది ఇలా ఒక్కొక్క 5 టైమ్స్ ఇలా చేస్తూ చేస్తుండండి క్లాక్ వైజ్గా. తర్వాత ఇంకొక 5 సార్లు యాంటీ క్లాక్ వైజ్గా కళ్ళు అలా చూస్తూ తిప్పండి. అది 5 times clockwise, 5 times anti clockwise. ఇప్పుడు ఇదే వేలుని ఏం చేస్తారంటే కిందకి తీసుకొస్తారు, చూస్తారు, పైకి చూస్తారు, మళ్ళీ కిందకి తీస్తారు. This is the vertical అనమాట అది. ఇప్పుడు ఇటు ఆల్రెడీ చూసారు, ఇటు ఆల్రెడీ, ప్రతిసారి 5 సార్లు ఇటు ఫస్ట్ ముందుకి వెనక్కండి, తర్వాత సర్క్యులర్గా. ఇప్పుడు left right and up down. ఇప్పుడు ఏం చేయాలంటే ప్రతిదీ 5 times 5 times అండి. ఇప్పుడు ఎలా చూడాలి, క్రాస్ అనమాట.
మళ్ళీ ఇలా క్రాస్, ఇటు 5 టైమ్స్, ఇటు 5 టైమ్స్. ఇప్పుడు ఇటు 5 టైమ్స్, 5 టైమ్స్. ఆటోమేటిక్గా బాగా రిలాక్స్డ్ మూడ్లోకి వస్తుందండి. ఈ ఎక్సర్సైజ్లు అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఈ ఈ ఈ కళ్ళు ఒక టేబుల్ తీసుకోండి, టేబుల్ మీద తల పెట్టండి, తలకి ఐస్ పెట్టి క్లోజ్ చేయండి బాగా, కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుని రెండు చేతులు అరచేతులు కళ్ళను మూయండి. మూసేసి ఇలా తల కింద పెట్టి చీకటిలో కళ్ళును ఓపెన్ చేయండి. కళ్ళు మూసుకుంటారు, రెండు చేతులు పామ్ చేస్తారు, గట్టిగా బిగిస్తారు. ఇది తల తీసుకోవాలి, టేబుల్ మీద పెట్టండి, టేబుల్ మీద పెట్టమని పర్లేదు. ఇలాగే కళ్ళు ఓపెన్ చేయండి, చీకటిని చూడండి, రిలాక్స్డ్గా ఉంటుంది. ఆటోమేటిక్గా తెలియకుండా అడపదడప కళ్ళునికి కాస్త నీళ్ళు ఇలా ఇలా పెట్టి అంటే కళ్ళు రిలాక్స్ అవుతాయి. ఈ ఎక్సర్సైజ్లన్నీ చేస్తూ ప్రతి 2-3 గంటలు చదివినప్పుడు ఏం చేస్తారంటే చాలా దూరంగా ఉన్న ప్రకృతిని చూడండి. బాగా అలసిపోయిన టీవీలు చూడడం, ల్యాప్టాప్ చూడడం, మొబైల్ చూడడం చేయొద్దండి. ఎందుకంటే టీవీ పని, ల్యాప్టాప్ పని చూసే కంటెంట్ ఏదైతే ఉందో పుస్తకం చదివినప్పుడు కూడా కళ్ళు అలసిపోయి ఉంటాయి కాబట్టి రెండు అలసటకు సంబంధించిన బదులు శుభ్రంగా కళ్ళు మూసుకుని కింద నుంచి పై వరకు Relax చేసుకుంటూ కూర్చుంటే కళ్ళు Relax అయితే మరొకటి Relax అవుతాయి. ఎంత అవసరం అంత మొబైల్ వాడండి, ఎంత అవసరం అంత కంప్యూటర్ వాడండి, ఎంత అవసరం అంత టీవీని వాడండి. బాగా చదివి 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 అలసిపోయినప్పుడు ప్రతి 2-3 అవర్స్కి ఒకసారి ఎక్సర్సైజ్ చేయండి. కళ్ళు స్ట్రెయిన్ అవ్వవు, తలనొప్పి అంటే తగ్గుతుంది, కళ్ళు మంటలు తగ్గుతాయి, కళ్ళు పెయిన్ తగ్గుతుంది. ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుందండి కళ్ళు అలసిపోయినప్పుడు. తలనొప్పి, కళ్ళు మంటలు, కళ్ళు నొప్పులు వస్తాయి, మెడ నొప్పి వస్తుంది. ఈ నొప్పులన్నిటికీ కారణం రాత్రులు కూడా సరిగ్గా నిద్ర పట్టని వాళ్ళు ఉంటారు కళ్ళు ప్రాబ్లం వల్ల. అందుచేత ఏంటంటే కళ్ళుని బాగా జాగ్రత్తగా చూడాలి. సర్వేంద్రియం నయనం ప్రధానం అన్నారు కాబట్టి కళ్ళుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని చూసుకోవాలి. కళ్ళు లేకపోతే చీకటే అండి, ప్రపంచం ఏమీ కనిపించదు. నువ్వు కళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నావు, కంప్యూటర్, మొబైళ్ళు, ల్యాప్టాప్లు, టీవీలు బాగా చదివి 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 మళ్ళీ తిరిగి టీవీ చూడడం, ఇది స్ట్రెయిన్, అది స్ట్రెయిన్. సో మ్యాక్సిమం కంటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కంటి గురించి చూసుకోవాలి. మరి కంటికి ఫుడ్ ఏంటి? రెడ్గా ఉన్న అన్ని ఫ్రూట్స్ కంటికి మంచివండి. విటమిన్ ఏ, బీటా కెరటిన్ అని మన క్యారెట్లో చాలా ఉంటుంది, టమాటాలో కొద్దిగా ఉంటుంది, క్యారెట్లో యాపిల్లో కొద్దిగా ఉంటుంది, కానీ క్యారెట్లో చాలా ఎక్కువ ఉంటుంది. బీట్రూట్లో కూడా ఎక్కువ ఉంటుందండి. బీటా కెరటిన్ అండి కంటికి మంచిదండి, హార్ట్కి మంచిదండి, బ్రెయిన్కి మంచిది. బాడీలో యాంటీఆక్సిడెంట్స్ క్రియేట్ చేసి ఫ్రీ రాడికల్స్ని చంపి పడేస్తుంది అంతే. చాలా ఆరోగ్యంగా ఉంటావు, అది క్యాన్సర్ రాదు, హార్ట్ ప్రాబ్లం రాదు, బ్రెయిన్ ప్రాబ్లం రాదు. ముఖ్యంగా కళ్ళు చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. రోజు క్యారెట్ తింటే నీ ముఖం క్యారెట్ లాగా అయిపోతుంది. కాబట్టి నువ్వు చెయ్యాలని అని అనుకున్నప్పుడు తెలియకుండానే బాగా ఆరోగ్యవంతంగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతావు. రెండోది ఏంటంటే గ్రీన్ కలర్లో ఉన్న ఆల్ లీఫ్లెట్స్ తినండి. గ్రీన్ కలర్లో ఉన్న ఆల్ లీఫ్లెట్స్ తినండి, కంటికి చాలా మంచిది అది. ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్ లాంటి వాళ్ళు అయితే ఫిష్ లాంటివి తినచ్చు, రోజు ఒక ఎగ్ తినచ్చు. కాకపోతే ఏంటంటే క్యాప్సూల్స్ ఉంటాయి, ఒమేగా 3 ఒమేగా 8 క్యాప్సూల్స్ ఉంటాయి. వాళ్ళకి కంటికి మంచిదే, బ్రెయిన్కి మంచిదే, బోన్స్కి మంచిదే, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఒమేగా 3 ఒమేగా 8 ఫ్యాటీ యాసిడ్ క్యాప్సూల్స్ ఉంటాయి అన్నమాట. చాలా ఆరోగ్యంగా ఉంటాయి ఇవన్నీ కూడా. కాబట్టి మీరందరూ చాలా హెల్తీగా, హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా మీ కంటిని రక్షించుంటే ఉండగలరు. కంటిని రక్షించుకోకపోతే సంతోషం పోతుంది, ఆనందం పోతుంది, ఆరోగ్యం పోతుంది. నువ్వు చేసే పని కంప్యూటర్ మీద, నువ్వు చదివే చదువు కళ్ళుతోటి, నువ్వు చేసే పని కంటితోటి, నువ్వు మొబైల్ చూసేది కంటితోటి, కార్ డ్రైవ్ చేసేది కంటితోటి ట్రాఫిక్ చూస్తావు, మీ ఆవిడ అందాన్ని చూడాలనే కంటితోటి, నీ మొగుడు యొక్క ముచ్చట్లు చూడాలనే కంటితోటి, నీ పిల్లల యొక్క సౌందర్యం చూడాలనే కంటితోటి, ఎన్ని కంటితోటే జరుగుతుందండి. నా ముందున్న కెమెరా కన్నునే నన్ను మిమ్మల్ని చూపిస్తుంది. దాని కన్ను నా మీద పడింది, మీ కళ్ళు నా మీద పడ్డాయి. ఇదంతా ఎందుకు? నేను ఎలా కనపడతా? మీ కంటితోటే కదా. ఎప్పుడైనా సరే కంటికి కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చారా? ఇవ్వద్దారా? I love you చెప్పాలి కదా కళ్ళు, ఐకి I love you చెప్పండి. ఆరోగ్యంగా ఉంచుకోండి, ఆనందంగా ఉంచుకోండి. ఎప్పుడైనా మరీ అవసరం వచ్చినప్పుడు ఏంటంటే వెచ్చటిది క్లాత్ తోటి ఒకసారి కంటి మీద పెట్టి అదో పద్ధతి. ఆర్ రెండు కీరకాయ ముక్కలు కంటి మీద పెట్టేసుకుని కాసేపు అలా ఉంచుకోవచ్చు, అదో పద్ధతి. లేదనుకుంటే ఈ చిన్న కాటన్ తడి చేసి ఈ కంటి మీద అలా పెట్టేసి 10 నిమిషాలు ఉండొచ్చు, అదో పద్ధతి. ఇవన్నీ టిప్స్. ఈ టిప్స్ పాటించారనుకోండి, నీ కళ్ళు చల్లగా ఉంటాయి అన్నమాట. నీ కాపురం చల్లగా ఉన్నట్టుగానే నీ చదువు చల్లగా ఉంటుంది, నీ కంప్యూటర్ జాబ్ చల్లగా ఉంటుంది, నీ మొబైల్ జాబ్ చల్లగా ఉంటుంది. ప్రకృతి అందాలు చూడగలుగుతావు, తలనొప్పి ఉండదు, కళ్ళు నొప్పి ఉండదు, ఒళ్ళు నొప్పి ఉండదు, తలనొప్పి ఉండదు. నేను 24 అవర్స్ కళ్ళుతోటే పనిచేస్తుంటానండి. చాలా ఎక్కువ వర్క్ ఉన్నది, I work. పూర్వకాలం పుస్తకాలు రాసినప్పుడు పుస్తకాలు ప్రూఫ్లు దిద్ది అక్షరం అక్షరం చిన్న చిన్న ఒత్తులు కూడా చెక్ చేయవలసి వచ్చేది. అవన్నీ కూడా కంటితోటే చూసేవాళ్ళు. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి కంటిని. సో సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఇది నచ్చిందనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని చెప్పండి. కొత్త విషయాలు ఏదైనా కావాలంటే అడగండి, ఏదైనా డౌట్ వచ్చినా సరే అడగండి. సబ్స్క్రైబ్ చెప్తే చెయ్యండి, ఎక్కువ మందితో చేయించండి నాకు హుషారు రావడం కోసం. ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. I love you eyes. Bye bye.